అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. అరికెలు, దీన్ని ఇంగ్లీష్లో కోడో మిల్లెట్ అని అంటారు. ఇది చిరుధాన్యాల్లో ఒక వెరైటీ అనమాట. ఇప్పుడు ఈ అరికెలతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. ఇవాళ నేను మీకు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది arikela upma. చాలా రుచిగా ఉంటుంది, చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. సో రండి ఎలా చేయాలో చూద్దాం. అరికెల ఉప్మాకి ఇప్పుడు నేను ఒక కప్పు అరికెలు, ఇది కోడో మిల్లెట్ అంటారు, దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనం నానబెట్టాలన్నమాట. ఇది two fifty M L cup measurement. So first మనం బాగా కడిగేసి ఒక రెండు సార్లు సో అరికెలు బాగా మునిగేటట్టు నీళ్లు పోసేసి దీన్ని ఒక అరగంట సేపు నానబెడితే చాలు. ఇవాళ నేను అరికెల ఉప్మాని కుక్కర్లో చేయబోతున్నాను, కొంచెం డిఫరెంట్గా, ఎందుకంటే ఈ అరికెలు ఉడుకుతానికి కొంచెం టైం అవుతుందన్నమాట. సో కుక్కర్లో చేస్తే చాలా త్వరగా అయిపోతుంది, బట్ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో మనం ఇప్పుడు స్టార్ట్ చేసేద్దామా? ఇప్పుడు నేను దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేయబోతున్నాను. నెయ్యి వేస్తే upma బాగా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేడెక్కింది. ఇప్పుడు నేను దీంట్లో ఒక టీ స్పూన్ శనగపప్పు వేస్తున్నా, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు. ఆవాల సౌండ్ వినిపిస్తుంది కదా. ఇప్పుడు నేను దీంట్లో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ బాగా సన్నగా తరిగి వేస్తున్నా. ఇప్పుడు నేను దీంట్లో ఆరు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. జస్ట్ లైట్గా ఇట్లా కట్ చేసి వేస్తున్నాను. మీకు ఇంత కారం వద్దకపోతే మీరు తగ్గించుకోవచ్చు. దీంట్లో ఒక ముక్క అల్లం బాగా సన్నగా తరిగి వేస్తున్నా. దీంతో పాటు కొన్ని కరివేపాకులు. మొత్తం ఇట్లా జస్ట్ మిక్స్ చేయాలి. చాలా ఈజీ రెసిపీ అండి. మీరు జస్ట్ అరికెల్ని ఒక అరగంట నానబెడితే చాలు, క్విక్గా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ నేను కొంచెం వెజిటబుల్స్ అయిపోతున్నాను, కొంచెం కొంచెం టేస్ట్ కొంచెం బాగుంటుంది అనమాట. ఒక మీడియం సైజ్ క్యారెట్ని బాగా ఇట్లా చూడండి సన్నగా తరిగి వేస్తున్నా. అలాగనే కొద్దిగా బీన్స్ ఒక కప్ అంత, చిన్న కప్ అంతా, ఇది కూడా బాగా సన్నగా తరిగి వేస్తున్నా. మీకు బఠానీలు కావాలంటే బఠానీలు కూడా వేసుకోవచ్చు. సో జస్ట్ బాగా ఇట్లా మిక్స్ చేసేసేయండి. ఈ ఉప్మాని మీరు పొద్దున్న చేసుకుని తింటే రోజంతా బాగా ఎనర్జీ ఉంటుంది మీకు. పనులన్నీ బాగా స్పీడ్గా చకచకా చేసుకోవచ్చు అనమాట. సాయంకాలం వరకు మీకు బాగా ఎనర్జెటిక్గా ఉంటారు మీరు. అంత హెల్తీ అయిన ఒక మీల్ అనమాట అది. దీంట్లో ప్రోటీన్స్, ఫైబర్, మినరల్స్ అంతా ఉంది కాబట్టి మీకు ఇది అప్పుడప్పుడు వీక్లీ అట్లీస్ట్ వన్స్ చేసుకుని తింటే చాలా మంచిది. సో ఒక టూ త్రీ మినిట్స్ ఇట్లా సాటే చేసిన తర్వాత నెక్స్ట్ దీంట్లో నేను ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నా.
సో ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడు చెప్పేదే అది మీకు, అయినా సరే ఇంకొకసారి చెప్తాను. సో ఇదివరకు నేను చాలా ఉప్మాలు చేశాను. ఆ upma recipe లిస్ట్ అంతా మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఆ లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు. ఇప్పుడు నానబెట్టిన అరికెల్ని ఇప్పుడు మనం కుక్కర్లో వేసుకుందాం. వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసేయండి. ఇప్పుడు నేను దీంట్లో ఒకటిన్నర కప్పులు నీళ్లు పోయిపోతున్నాను. ఒక కప్పు అరికెలకి ఒకటిన్నర కప్పు నీళ్లు, ఇదే మెజర్మెంట్ అనమాట. ఇది two fifty M L cup measurement అండి. దీంట్లోనే నేను అరికెలు కూడా తీసుకున్నాను. ఇట్లా వేస్తే మీకు upma బాగా పొడి పొడిగా బాగుంటుంది, లేకపోతే ముద్దలాగా అయిపోతుంది. మీకు అట్లా ఇష్టమైతే ఇంకా కొంచెం ఎక్కువ నీళ్లు పోసుకోవచ్చు. కుక్కర్ మూసి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్కి మనం ప్రెషర్ కుక్ చేసుకోవాలి. ఒక విజిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ప్రెషర్ రిలీజ్ అయ్యే వరకు ఒక పది నిమిషాలు దీంట్లోనే ఉంచేద్దాం. పది నిమిషాల తర్వాత మన upma ఎలా ఉందో చూద్దాం. చూడండి ఎంత బాగా ఉడికిందో, అసలు బాగా పొడి పొడిగా చాలా బ్రహ్మాండంగా వచ్చింది మన upma. ఇప్పుడు నేను తిని ఎలా ఉందో మీకు చెప్తా. arikela upma నేను ఒట్టిగానే తింటున్నాను. ఎంత కమ్మగా ఉందో నేను చెప్పలేను, అంత బాగుంది. చూసారా అసలు upma ఎంత త్వరగా అయిపోయిందో. సో ఇది మార్నింగ్ మీరు చేసుకొని చట్నీ సాంబార్తో తింటే డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. అండ్ మీకు డే అంతా కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంది. సో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.